హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిలకడ దుంప బూరెలు వండుకుందామండి. ముందుగా మూడు దుంపలు తీసుకున్నామండి. తపాలు తీసుకొని మూడు దుంపలు తీసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకుందామండి. పొయ్యి మీద పెట్టుకుందామండి. చిలకడ దుంపలు ఉడికిపోయాయండి. ఇట్లా ఉడకాలండి. ఇట్లా ఉడికితే మెత్తగా బాగుంటాయండి. ఇప్పుడు తొక్క తీసుకొని recipe తయారు చేసుకుందామండి. ఇట్లా ముద్ద చేసుకోవాలండి. దీంట్లోని మూడు యాలకులు, ఎండు కొబ్బరి అండి. మీ ఇష్టం అండి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పొడి ఎండు ఎండు కొబ్బరి పొడి అయినా పచ్చి కొబ్బరి పొడి అయినా పర్వాలేదండి. నేనైతే ఎండు కొబ్బరి వేసుకున్నాను. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక బెల్లం చూద్దామండి. బెల్లం కొంచెం జిగురు పాకం వచ్చిందని చూసి దీంట్లో వేసుకుందాము. ముందుగా బెల్లం కరగబెట్టుకుందామండి. నూట యాభై గ్రాములు బెల్లం అండి. కొంచెం వాటర్ పోసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని కొంచెం జిగురు పాకం వచ్చే వరకు తీసుకోవాలండి. ఇట్లా రావాలండి తీగ కొంచెం ఇట్లా వస్తే చాలండి. అయిపోయిందండి. దీంట్లో వేసుకుందామండి పాకం. కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇప్పుడే కొంచెం కలపలేమండి, కొంచెం చల్లారలేక కలుపుదామండి. ఎందుకంటే చిలకడదుంప తీయగా ఉంటుంది కదండి, అందుకనే బెల్లం నూట యాభై గ్రాములు వేసామండి. తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి.
బెల్లం లేకుండా కూడా చేసుకోవచ్చండి ఎట్లాగనే ఈ ప్రాసెస్లోని. బాగుంటాయండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బాగుంటే కామెంట్ పెట్టండి. ఈ పిండి రెడీ అయిపోయిందండి. ఉండలు చేసుకొని పక్కన పెట్టుకుందామండి. బూర్ల పిండి రెడీ చేసుకుందామండి. ఇలా ఉండలు చేసుకున్నామండి. పూర్ణం పిండి రెడీ చేసుకున్నామండి. మినపప్పు బియ్యం కలిపి గ్రైండ్ చేసుకున్నామండి. దాంట్లో కొంచెం గోధుమ పిండి కలిపానండి. ఇప్పుడు పూర్ణాలు వేసుకుందాం. ముగుడు పెట్టి ఆయిల్ వేసుకున్నామండి. పూర్ణం మరిగిన పూర్ణం వేసుకుందాం. ఆయిల్ మరిగింది, పూర్ణాలు వేసుకుందాం. ఇవి చాలా బాగుంటాయండి. మీరు కూడా చేసి చూసి కామెంట్ చేయండి. పైన పొర క్రిస్పీగా ఉంటాయి. సిమ్లో పెట్టి ఒకసారి ఇట్లా తిప్పుకుందామండి. చూడండి ఎంత ఎర్రగా. మీడియం సైజులో మంట పెట్టాలండి. చూడండి ఎంత బాగున్నాయో, చూడడానికి అసలు చాలా బాగున్నాయి ఎర్రగాను. రెడీ అయిపోయింది చిలకడదుంప బూర్లు. ఎలా ఉందో చూద్దామండి. ఇవన్నీ ఎంత మెత్తగా ఉన్నాయి, పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల మెత్తగా బాగుందండి. మీరు కూడా చేసి చూడండి, ఎట్లా ఉన్నాయి కామెంట్ పెట్టండి, ట్రై చేయండి.